Hello hi friends, welcome to ISmart Shailu vlogs. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో. ఏం కూర చేసిన శైలు?
వచ్చిన అయిపోయింది
ఏం కూర చేసినావు?
కూరనా? మెదడు ఫ్రై,
మెదడు మెదడు తలకాయ తీసుకొచ్చిన.
తర్వాత
లేకపోతే తలకాయ ఓన్లీ తలకాయ తీసుకొచ్చిన ఈరోజు, కాలు తీసుకురాలేదు.
తర్వాత బగారా.
స్పెషల్ స్పెషల్ అంటే ఇది మా ఇంట్లో ఇవాళ బగారన్నం అదేనమాట. ఇవాళ ఏం చేయబోతున్నామంటే, ఇవాళ అది కాక కొంచెం అంటే ఎప్పుడైనా సరే ఏదైనా స్పెషల్ చేసుకుంటే మా ఇంట్లో ఏం చేస్తామంటే మేము కొంచెం కొద్దిగా ప్లేట్లో తీసి మా అమ్మ కోసం అని చెప్పేసి సపరేట్గా, అంటే మా అమ్మ ఎక్స్పైర్ అయిపోయింది కదా, కొంచెం తీసి సైడ్కి పెడతాము.
అమ్మమ్మ నాయనమ్మకి పెట్టద్దు కొంచెం.
ఇవాళ కూడా అట్లే చేయబోతున్నాము. అది కాక ఇవాళ పెద్దరామస్త కదా, చాలామంది ఇవాళ పెద్దలకు పెట్టుకుంటారు. మేమేం చేస్తామంటే ఇవాళ ఇవాళ పెట్టుకోము మేము, మేమైతే మామూలుగా దీపావళికి పెట్టుకుంటాం అనమాట. ఇవాళ కొందరు పెట్టుకుంటారు, మేమైతే పెట్టుకోము ఈరోజు. అంటే నార్మల్గా మేము ఎట్లా చేస్తామంటే ఏదైనా స్పెషల్ చేసుకున్నప్పుడు మా అమ్మకి తీసి పెడతాం కాబట్టి కొద్దిగా అట్లే కొంచెం ఇవాళ పెట్టేసేసి తిందామని చెప్పేసి ఇవాళ సపరేట్గా తలకాయ తీసుకొని వచ్చిన, ఓన్లీ తలకాయ తీసుకొచ్చిన. కాళ్ళు అవి అయితే మళ్ళీ థౌసండ్ దాకా అయితే అయితే ఫైవ్ ఫిఫ్టీకి వచ్చేసింది. బగారా వేసేసి శైలు ఇప్పుడు చూడండి కొంచెం.
డబ్బు నమ్మకి
అమ్మా నా అమ్మకి నా అమ్మకి పండు దివ్య పండు నా
నా అమ్మకి
నామకి.
నా అమ్మకి రా, నా అమ్మ లేదు కదా, అందుకని కొంచెం తీసి లక్కీ గానికి పెడదాం చన్నా.
ఫస్ట్ అప్పుడే పెట్టకూడదు.
అది సైడ్ పెట్టి జాయిన్ మొక్కుదాం. దాడ మెల్ల తీసుకురా, మెల్ల పెడదాం అని ప్లేట్ మీద పెట్టి తీసుకొచ్చేది ఏమనండి. తాసరా తాసరా మీకు ఏం కదా, మంచిగా ఉందా?
ఏముంది ఏముంది
అక్కడ మూలనే పెడతా, అదాని మీద పెట్టు.
పిల్లలు వస్తే మాత్రం వస్తున్నా పండు వస్తాను.
కొన్ని నీళ్ళు తీసుకురా శైలు. అంటే ఇంట్లో ఏదైనా స్పెషల్ చేసుకున్నప్పుడు అట్లా తలుచుకొని పెడతాం అనమాట. ఇవాళ కూడా అట్లా పెడుతున్నాము. పైగా ఇవాళ పెత్తరామాస కాబట్టి పెడితే జర మంచిదని చెప్పేసి. ఇంకా మామూలుగా పెద్దలు నిలబెట్టుకుంటారు, అట్లా నిలబెట్టుకొని చేసేది మాత్రం దీపావళి చేస్తామన్నమాట. నీళ్ళు కొంచెం ఆర్పోచినట్టు చేసి ముఖ్యంగా. మమ్మీ పూజశ్రీ, ఓ పూజశ్రీ, నా అమ్మకు మొక్కుతావా? నా అమ్మకు మొక్కుతా నువ్వు? పూజ మమ్మీ, ఓ పూజ మమ్మీ, అవో అక్క మొక్కుతున్నా, నువ్వు మొక్కు మమ్మీ.
నీ అన్నీ ఆరిపోయి ఎవరు మొక్కుతున్నారు? అరే పూజ
సబ్స్క్రైబర్స్ మనకు దేవుళ్ళ లాంటి వాళ్ళు.
పెడతా పట్టుకి అన్ని కింద పెడతా.
అది ఇంకా కానిద్దాం.
ఆమె సన్న పిల్ల అయిపోయింది, నేను పెద్ద పిల్ల అయిపోయాను.
వీడు మా పెద్దోడు రోజు రోజుకు సన్న విలా అలాగే చేస్తున్నాడు, మా చిన్నోడు పెద్ద విలా అలాగే చేస్తున్నాడు. సంఖ్య ఎక్కితే దిగడు వీడు. కింద పెట్టేసాయి. చిన్నోనికి డ్రాయర్ వేయాలి, చిన్నోనికి డ్రాయర్ వేయాలి.
రొట్టెలు చేయలేదు,
ఇంతమందికి పడుకొని లేచింది.
అన్న రొట్టెలు రొట్టెలు చేయలేదు.
రొట్టెలు ఏముందిలే, అన్నంలో కుమ్మేసేద్దాం.
అన్నం మంచిగా ఉందని
మమ్మీ ఓ మమ్మీ ఆమె తిందామా, ఆమె తిందామా? ఇగో చూప చేసిందే మమ్మీ ఈరోజు మమ్మీ. ఇగో చూడు, ఇగో చూడు మమ్మీ బాగానే చేసిందిరా, చూడురా పండు సూపర్ చేసింది కదా. అమ్మా నామనా, నా అమ్మ లేదు పండు, నా అమ్మ పోయిపోయింది మమ్మీ, జాయిపోయింది మమ్మీ, నా అమ్మ జాయిపోయింది తెలుసా? అప్పుడు పోయింది కామ్మ మీ నా అమ్మ జాయిపోయింది కదా. మా పండుగానికి అప్పుడప్పుడు మా అమ్మ గుర్తొస్తుంది. డాయి అమ్మ నా అమ్మ నా అమ్మ అంటది, నాయనమ్మ నా అమ్మ నా అమ్మ అంటది.
మా అన్నది ఎంత ఎంత తింటానికి పది పది అయిపోతలే, పదకొండు అయింది.
ఏమన్నా గుర్తు రాలే ఎంత
నామ ఏడుంది?
పది పది ఇరవై
నామ లేదు నాన్న, నాన్న బుయ్యిపోయింది, వస్తుంది అప్పటికి.
జాయ.
అబ్బో నాకు తెలియదు నాన్న, నాకు తెలియదు ఎలా పోయిందని. బగారాన్ని ఎప్పుడు చేసినా నేను ఎట్లనో మెత్త మెత్తగా అసలు కంగారు కంగారు మీద చేస్తుంటే ఈరోజు కరెక్ట్ కొలతలతో చేసిన సూపర్ వచ్చింది.
సూపర్ వచ్చిందా? నాకు తెలిసే నువ్వు ఓపిక పెడితే బాగానే చేస్తావు.
కానీ కాతలు ఉణుకుతున్నాయి
లేట్ అయ్యిందిగా, తినాల మళ్ళా, తినకపోతే ఇక నీరసంగా ఉంటే వణుకుతే మనకు ఆ చేతిలో. మమ్మీ ఆమె చూపరా.
కొంచెం కొంచెం అడుగు.
మా పండుగాడు అన్నంలో కూర కలుపుకొని తినడు, కాకపోతే మళ్ళీ కూరని సపరేట్గా నాక్కుంటూ కూర్చోన్న కూర్చుంటాడు. కానీ అన్నంలో కూర కలుపుకుంటే కామ్ కామ్ డాయి అంటాడు. కూర సపరేట్గా నాకైతే టేస్ట్ ఉండదు అనుకోండి, ఇంక ఆగాడు అనమాట. ఇక కూర కూడా వేసేసి
చాలా కదా తలకాయ కూర చేయక.
బోటీ తెచ్చుకుందాం అనుకున్నాం ఇవాళ. ఇట్లా అమ్మకి ఇట్లా చేద్దామని చెప్పేసి, అమ్మకు తలకాయ అంటే ఇష్టము అందుకని చెప్పేసి తలకాయ చేసుకున్నాం ఒకసారి. అంటే ఎప్పుడైనా సరే కాళ్ళు తలకాయ తెచ్చేవాడిని, ఇంకా కొంచెం బడ్జెట్ పరంగా కొంచెం ఎక్కువ అవుతాయని చెప్పేసి ఇట్లా చేసుకున్నాం.
దివే నాన్న కింద కూర్చో, పీట చేస్తున్నా.
ఇంకా
బాగా లక్కీకి అడుగునా
ఉన్నాను ఉన్నాను ఉన్నాను, మనం నిన్నగా పెడతాం లేదా.
నాన్న నువ్వు కూర్చో,
మమ్మీ ఇక్కడ కూర్చోరా. ఏ మమ్మీ ఇక్కడ కూర్చో.
నాన్న కూర్చో, పడు కూర్చో. వాడు నాకే నేను కూర్చుంటా ఇక్కడి, నాకే నేను కూర్చుంటా.
లేదు లేదు దివ కూర్చుంటుంది. లోపండు లోరా.
లేదు నాకే కాదు, నువ్వే పండు.
సరే
పూజ
కూర వేసుకోవద్దు.
ఇది తిన్నా చేసుకున్నాను. దివ్యా అన్నం కలుపుకుంది నువ్వు, సూపర్ ఉంది.
కూర్చుంది మమ్మీ. సూపర్ మమ్మీ కలుపుకో. చీయ సూపరే దివ్య పండు కొత్త తింటుంది. వాడు దిగే మా పెద్దోడు దిగే జరిగా మా చిన్నవాడు వచ్చేసిండు. అబ్బా అబ్బా చెల్లికి పెడతావా? చెల్లికి పెట్టు. కామ్ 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 పెట్టొద్దురా. ఆ చెల్లెలకి తినిపిస్తాడు వాడు. ఇంకా చాలు మమ్మీ, చాలు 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 చాలు.